హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా అద్దంకి పట్టణం నుండి 6 కిలోమీటర్ దూరంలో ఉన్న సింగరాకొండ పుణ్యక్షేత్రానికి వెళ్తున్నామండి. ఈ సింగరాకొండ పుణ్యక్షేత్రంలో కొండ మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. అలాగనే కొండ కింద శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఈ పుణ్యక్షేత్రాలు దర్శించుకొని ఈ పుణ్యక్షేత్రాల గురించి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను వీడియో తీస్తున్నాను. ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఈ పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకుందాం, ఇంకా పదండి. ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను మీ నాగరాజు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా అద్దంకి పట్టణం నుండి నార్కెట్పల్లె వెళ్ళి హైవే మీదుగా వెళ్తున్నామండి. ఈ హైవే మీదుగా 6 కిలోమీటర్ దూరం రాగానే హైవే పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. ఈ విగ్రహం వచ్చి 99 అడుగుల ఎత్తులో ఉంటుందండి. ఈ విగ్రహం అమ్మటే దారి ఉంది కదా, ఆ దారి గుండా 1 కిలోమీటర్ పోతే సింగరాకొండ పుణ్యక్షేత్రానికి వెళ్ళొచ్చు అండి. మనం ఈ హైవేలో అద్దంకి టౌన్ నుంచి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి రాగానే 99 అడుగుల ఎత్తులో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదా, ఆంజనేయ స్వామి విగ్రహానికి రైట్ సైడ్ ఈ హైవే మీదకి వెళితే తెలంగాణలో ఉన్న నార్కెట్పల్లి వరకు వెళ్ళొచ్చు. అలా కాకుండా ఆంజనేయ స్వామి విగ్రహానికి లెఫ్ట్ సైడ్ ఉన్న దారిలోంచి 1 కిలోమీటర్ దూరం పోతే సింగరాకొండ పుణ్యక్షేత్రానికి వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు హైవే పక్కనే ఉన్న 99 అడుగుల ఎత్తైన శ్రీ అభయ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూద్దాం. ఈ అభయ ఆంజనేయ స్వామి విగ్రహానికి ముందు వైపు కుడి చేయి వైపు వినాయకమయ స్వామి ఉన్నారండి. అలాగనే ఎడమ చేతి వైపు సరస్వతిదేవి ఉన్నారండి. అలా మనం విగ్రహం ముందు దగ్గరికి పోగానే 3 గుడులు కనబడుతున్నాయి అండి. అందులో కుడి చేతి వైపు వరసిద్ధి వినాయకమయ స్వామి గుడి, అలాగనే మధ్యలో స్వామి ముందు ప్రసన్న ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. అలాగనే ఎడమ చేతి వైపు పట్టాభి రాముల వారి గుడి ఉంటుందండి. అలా విగ్రహానికి ముందు 3 గుడులు మనం దర్శనం చేసుకొని ఇంకా మనం సింగరకొండ పుణ్యక్షేత్రానికి వెళ్దాం పదండి. మనం ఇప్పుడు ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ముఖద్వారం గుండా 1 కిలోమీటర్ దూరంలో ఉన్న సింగరాకొండ పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం. ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళే దారిలో మనకి కొన్ని సత్రాలు, గుళ్ళు కనపడతాయండి. వాటిని కూడా మనం దర్శనం చేసుకొని వెళ్దాం పదండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది అయ్యప్ప స్వామి వారి ఆలయం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీకృష్ణ ఆలయం అండి. ఈ ఆలయం రోడ్డు పక్కనే ఉంటది. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ కనక దుర్గమ్మ వారి ఆలయం అండి. మనం ఇప్పుడు సింగరకొండ పుణ్యక్షేత్రానికి వచ్చామండి. ఈ సింగరకొండ పుణ్యక్షేత్రంలో కొండ మీద క్షేత్రాధిపతిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. అలాగనే కొండ కింద క్షేత్ర పాలకుడిగా శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారు కొలువై ఉన్నారు. ముందుగా మనం కొండ మీద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకొని కొండ కింద ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుందాము. ఇప్పుడు మనం కొండ మీదకి వెళ్తున్నామండి. ఇప్పుడు మనం వెళ్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి ఒక కథ ఉందండి. ఆ కథ ఏంటంటే 14వ శతాబ్దంలో దేవరాయలు అనే వారు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. వారి కాలంలో సింగన్న అనే ఒక నరసింహస్వామి భక్తుడు ఉండేవారు. వారికి ఒక కుమార్తె ఉందండి. ఆమె పేరు వచ్చి నరసమ్మ. ఈ నరసమ్మ రోజు కొన్ని ఆవులు తీసుకొని ఈ కొండ మీదకి మేపుకుంటూ వెళ్తుండేది. అందులో ఒక ఆవు కొన్ని రోజులుగా పాలు ఇవ్వకపోవడంతో సింగానికి అనుమానం వచ్చి ఒకరోజు ఆవును గమనించుకుంటూ ఈ కొండ మీదకి వచ్చారండి. అప్పుడు ఈ కొండ మీద ఉన్న రాయిలోంచి ఒక బాలుడు వచ్చి ఆవు పాలు తాగి మళ్ళీ రాయిలోకి వెళ్ళిపోతాడు. అది గమనించిన సింగన్న తన రాజు అయిన దేవరాయల దగ్గరకు వచ్చి జరిగిందంతా చెబితే దేవరాయలు వారు గమనించి వచ్చింది ఎవరో కాదు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు అని కనుక్కొని ఇక్కడ గుడి కట్టారండి. ఈ దేవరాయలు వారికి సింగన్న అనే వ్యక్తి చెప్పడం జరిగింది కాబట్టి అతని పేరు మీదుగా ఈ కొండని సింగన్న కొండ అని అప్పట్లో పిలిచారండి ఈ కొండని.
మనం ఇప్పుడు సింగరకొండ కొండ మీద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దగ్గరకు వచ్చామండి. ఈ దేవస్థానానికి ముందు ఇట్లా ఉంటుందండి. ఒకసారి చూడండి ఎలా ఉందో ఈ దేవస్థానం. అలా మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకుని బయటికి రాగానే కొండ మీద నుంచి కిందికి చూడగానే భవనాసి చెరువు కనపడుతుందండి. ఈ భవనాసి చెరువు 670 ఎకరాల విస్తీర్ణంలో ఒడ్డున శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారు కొలువై తీరి ఉన్నారు. మనం ఇప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోయింది. ఇంకా కిందికి వెళ్ళి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుందాం. అలా సింగన్న వెళ్ళి దేవరాయలు వారికి ఇక్కడ రాయిలోంచి బాలుడు వచ్చి పాలు తాగి మళ్ళీ రాయిలోకి వెళ్ళిపోయాడని చెప్పాడు. కాబట్టి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని చూశాడు. కాబట్టి ఆయన పేరు మీదుగా ఈ కొండని సింగన్న కొండ అని పిలవడం జరిగిందండి. అలా కొన్ని రోజులు ఈ సింగన్న కొండ మీద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వచ్చిన భక్తుల కోరికలు తీరుతూ కొలువై తీరి ఉన్నారు. అలా కొన్ని రోజుల తర్వాత ఈ లక్ష్మీ నరసింహస్వామి వారికి ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు కొండ మీద నుంచి కిందికి చూసినప్పుడు ఈ భవనాసి చెరువు పక్కనే ఒక పెద్ద మహర్షి వచ్చి ఒక విగ్రహానికి ఆరతిస్తూ కనపడ్డారు. అప్పుడు కొండ మీద ఉన్న వాళ్ళందరూ చూసి కిందికి రాగానే ఆ మహర్షి లేడు. కానీ అక్కడ శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉండడంతో ఇక్కడ గుడి కట్టి అప్పటి నుంచి ఈ గుడికి పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి చూడండి, శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం ముందు సాయిబాబా ఆలయం పక్కనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళే మెట్లు మార్గం. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి చెరువు కనబడుతుంది. ఈ చెరువు పేరు వచ్చి భవనాసి చెరువు. ఈ భవనాసి చెరువు 670 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నదండి. ఈ భవనాసి చెరువు ఒడ్డు తీరానే శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారు కొలువై తీరారు. ఒక్కసారి చూడండి టెంపుల్ ఎలా ఉందో.
ఒక్కసారి చూడండి, శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయానికి ఎడమ వైపు పొంగలిశాల ఉంటుంది. ఈ పొంగలిశాల ఎందుకు అంటే స్వామివారి మొక్కుబడులు తీర్చాలనుకున్న వారు పొంగలి పెట్టాలనుకుంటే వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి ఈ పొంగలిశాల నిర్మించారండి. మనం ఇప్పుడు సింగరకొండ పుణ్యక్షేత్రమైన శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం దగ్గర ఉన్నామండి. ఒక్కసారి చూడండి ఎలా ఉంది. ఇక్కడ ప్రతి మంగళవారం, శనివారం కొత్త వాహనాలకి పూజ చేపించుకొని వెళ్తుంటారండి ఇక్కడ. మనం ఇప్పుడు ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం లోపలికి వెళ్తున్నామండి. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయానికి ఇంకొక కథ ఉందండి. అది ఏంటంటే సీతాదేవి జాడ కోసం ఆంజనేయ స్వామి దక్షిణ వైపు ప్రయాణం చెయ్యగా ఇక్కడికి వచ్చి కొంచెంసేపు ఉండి విశ్రాంతి తీసుకొని వెళ్ళిపోయారంట. అందుకని ఇక్కడ ప్రసన్న ఆంజనేయ స్వామి వారు దక్షిణమూర్తి మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఒక్కసారి చూడండి.
ఈ ఆలయంలో దక్షిణమూర్తి కొలువై ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుంటే దీర్ఘకాలిక వ్యాధులున్నా, అలాగే అనారోగ్య సమస్యలున్నా, భూత ప్రేత పిశాచుల పీడలున్నా పోతాయని ఇక్కడ ఉన్న భక్తుల నమ్మకం. అందుకని ప్రతి మంగళవారం, శనివారం ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుని వెళ్తుంటారండి. మనం ఇప్పుడు శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయానికి ఎదురుగా ఉన్న నిత్య అన్నదాన సత్రం దగ్గరికి వచ్చామండి. ఆ సత్రం ఇదేనండి. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 నుంచి 2 గంటల వరకు ఇక్కడ భోజనాలు పెడుతుంటారండి. ఈ సత్రం వచ్చి ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయానికి ఎదురుగానే ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే మన పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.